శ్రీ RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బంధువులందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక గొప్ప మంత్రాన్ని వివరించడం జరుగుతుంది. ఈ గొప్ప మంత్రం ఎవరంటే శ్రీ జయ గురుదత్త. ఈ దత్తాత్రేయుని మూల మంత్రం అండి. ఈ దత్తాత్రేయ మూల మంత్రము చాలా యోగులు సిద్ధులు చేసిన మంత్రం ఇది. అఘోరి సాధనలో ఈ మంత్రం కూడా ఉందండి. ఈ మంత్రం వల్లే అఘోరి సాధన కూడా ఉంది ఒక ప్రక్రియ. ఈ విధి విధానం కూడా ఉంటుంది. ఈ దత్తాత్రేయ మూల మంత్రము చాలా విశేషమైన గొప్ప యోగ్యత యోగులు సిద్ధపురుషులు జీవ సమాధి అయిన వ్యక్తులు ఈ మంత్రాన్ని చేయడం జరిగింది. ఈ మంత్రం చాలా విశేషమైన మంత్రము. ఈ మంత్రం గురించి వివరించి చెప్తాను. ఈ మంత్రం కూడా చాలా యోగ్యత అంటే దీన్ని భక్తి శ్రద్ధతో ఎంత మౌనంగా మీరు విధి విధానంగా రోజు దినచర్యగా దీని ఒక సాధనలాగా చేస్తే మీకు అఖండమైన విజయం కలుగుతుంది, అష్టధార్ఢ్యం కలుగుతుంది. మీరు అనుకున్న పనులు జరగడము సవ్యంగా మీకు సిద్ధులు కలుగుతాయి, మోక్షం కలుగుతుంది, దైవమే ప్రత్యక్షం కలుగుతుంది కలుగుతాడు. అంటే దత్తాత్రేయ అనుగ్రహం ఉంటే అన్ని విధాలుగా మనకు అన్నీ ఉన్నట్టే. ఈ దత్తాత్రేయ మూలమంత్రము చెప్తాను, వివరంగా విని జాగ్రత్తగా మీరు శ్రద్ధగా దీన్ని నిష్ఠగా చాలా చేస్తే చాలా విశేషమైన గొప్ప మంత్రము. ఎలాంటి బాధలు కష్టాలు ఉన్నా తర్వాత వీళ్ళు మీకు నచ్చిన విధంగా అంటే మీకు ఇది కావాలి అని అనుకునేవారు ప్రతిరోజు దత్తాత్రేయ ఆరాధించడం వల్ల చాలా విశేషమైన విశేషమైన అన్ని విధి విధానంగా మనకు అన్ని మంచి జరుగుతాయి. ఈ దత్తాత్రేయ మూల మంత్రము చెప్తాను, జాగ్రత్తగా వినండి, శ్రద్ధగా రాసుకోండి. మీరు ఎంత ని నిష్టగా ఉండి చేస్తే ఈ మంత్రం అంత సిద్ధి కలుగుతుంది, ఫలిస్తుందండి. నేను చెప్తాను, ఈ మంత్రాన్ని రాసి పెట్టుకున్నాను. ధం ఓం హ్రీం క్లీం గ్లం ధ్రం ఉధం ఓం హ్రీం క్లీం గ్లం ధ్రం ధం ఓం హ్రీం క్లీం గ్లం ధ్రం. ఈ మంత్రాన్ని వెయ్యి ఎనిమిది సార్లు జపం చేస్తే మీకు సిద్ధి కలుగుతుంది. ఈ మంత్రం చేయడం వల్ల చాలా విశేషమైన గొప్ప మంత్రము, చాలా యోగ్యత ఉన్న మంత్రము, చాలా సిద్ధపురు సిద్ధపురుషులు చేసిన మంత్రం ఇది. ఇది నేను ఇవ్వడం ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈ ఈ మంత్రం గురించి మీకు వివరంగా ఇంకేమైనా సందేహాలు ఉంటే కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, నేను దానికి సమాధానం ఇస్తాను. మీకు ఇలాంటి మంత్రాల గురించి నేను చెప్తాను. ఈ దత్తాత్రేయ మూల మంత్రం ఈరోజు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇంకొకటి ఇంకా నేను తర్వాత ఇస్తాను, ఇంకా చెప్పేటివి ఉన్నాయి ఇంకా చాలా, అవి నెక్స్ట్ దాంట్లో చెప్తాను నెక్స్ట్ వీడియోలో. మీకు ఇలాంటి సందేహాల గురించి కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. సర్వే జన సుఖినో భవంతు.